నమస్తే Kadapa Vartha. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ గత వైసీపీ ప్రభుత్వంలో నాయకులతో అంటగాగి ఆ పార్టీ కరపత్రాలను పంచుతూ వైసీపీ ప్రభుత్వానికి ప్రచారం చేసిన కాకర్ల వెంకట్రామిరెడ్డిపై ప్రస్తుత ప్రభుత్వం విచారణ చేపట్టింది. ఈ విచారణకు సంబంధించి పర్యవేక్షణ అధికారిగా కడప కలెక్టర్ శ్రీధర్ని ప్రభుత్వం నియమించింది. వెంకట్రామిరెడ్డి గతంలో ఉమ్మడి కడప జిల్లాలోని అన్ని ఆర్టీసీ డిపోల్లో వైసీపీ తరపున ఎన్నికల్లో ప్రచారం నిర్వహించారు. గతంలో టీడీపీ నాయకులు ఈసీకి ఫిర్యాదు చేయడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అప్పటి ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి వెంకట్రామిరెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది. మళ్లీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసును తిరగదోడి వెంకట్రామిరెడ్డిని 10 రోజుల్లో సంజాయిషీ ఇవ్వాల్సిందిగా కోరింది. ఈ కేసుకు సంబంధించి వెంకట్రామిరెడ్డి ఇచ్చిన సంజాయిషీ సక్రమంగా లేకపోతే ఈ కేసులో వెంకట్రామిరెడ్డి అరెస్ట్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. ఉమ్మడి కడప జిల్లాలో గతంలో వెంకట్రామిరెడ్డి లాగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ వైసీపీ పార్టీ కార్యకర్తల కంటే అధ్వానంగా ఆ పార్టీకి ప్రచారం చేసినటువంటి వారి సంగతి ఏమిటి? గతంలో చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పనిచేసిన ఓ పోలీస్ అధికారి ఆ పార్టీ నాయకులతో అంటకాగి టీడీపీ నాయకులకు ముచ్చెమటలు పోయించారు. ఈయనపై ఏం చర్యలు తీసుకుంటారు? అదేవిధంగా గత ఎన్నికల్లో అన్నమయ్య జిల్లాలోని రూరల్ అండ్ అర్బన్ రాయచోటి సీఐలుగా పనిచేసిన ఇద్దరు పోలీస్ అధికారులు మీరు వైసీపీలో చేరతారా లేదంటే బొక్కలో తోయాలా అన్న ఆ పోలీస్ అధికారులపై ఏం చర్యలు తీసుకుంటున్నారు? విలువలకు వలువలు ఒలిచి మార్గదర్శకంగా ఉండాల్సిన విద్యాశాఖలో పనిచేసిన ఓ ఆర్జేడీ అధికారి గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున ప్రచారం చేయడమే కాకుండా తన దగ్గర 10 మంది ప్రభుత్వ ఉద్యోగులను ఉంచుకొని వీరి చేత కూడా ఎన్నికల ప్రచారం చేయించడం జరిగింది. ఎన్నికల ప్రచారానికి తన సొంత డబ్బును ఖర్చు పెట్టుకుని ఆ పార్టీకి ప్రచారం చేశారని ఆయన బహిరంగంగా చెప్పుకోవడం కూడా జరిగింది. ఈ అధికారి మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? విజయవాడ ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గా పనిచేస్తూ తన భార్యని గెలిపించుకోవడానికి కడప విద్యాశాఖలో రెగ్యులర్ ఆర్జేడీగా పనిచేస్తున్న ఓ అధికారిని పక్కకు తప్పించి డిప్యుటేషన్ పై నెల రోజులు ఇక్కడే పనిచేసి తన భార్యను ఎమ్మెల్సీగా గెలిపించుకున్న ఈయనపై ప్రభుత్వం ఏం చర్యలు చేపట్టనుంది? ఈయన గారు వైసీపీ నాయకులతో చట్టాపట్టాలేసుకుని తిరిగి ఇప్పుడు లోకేష్ కటాక్షం పొంది అదే శాఖలో ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గా కొనసాగుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈయన మీద ప్రభుత్వం ఏమి చర్య తీసుకుంటుందో అని ప్రజలు అడుగుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ గత వైసీపీ ప్రభుత్వానికి పార్టీ జెండాలు మోసిన వీరిపైన ఏమి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే. గతంలో విద్యాశాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన ఓ ఐఏఎస్ ఆఫీసర్ ఆ ఐఏఎస్ కే మాయన మచ్చ తీసుకొచ్చాడు. ఎన్నో అవకతవకలకు పాల్పడి ఆ పార్టీ నాయకులను, ఆ పార్టీతో అంటకాగిన ప్రభుత్వ ఉద్యోగులను ఎల్లవేళలా కంటికి రెప్పలా కాచి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విఆర్ఎస్ ఇచ్చి చల్లగా జారుకున్న ఈ ఐఏఎస్ అధికారిపై ఏమైనా చర్యలుంటాయా? ఈ ఐఏఎస్ అధికారి రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులొత్తారని తీవ్రమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీరందరూ విద్యాశాఖలో అవినీతి అక్రమాలకు పాల్పడి వందలాది కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. వీరందరిపైన ప్రస్తుత ప్రభుత్వం కఠిన చర్య తీసుకుంటుందా లేదా అన్నది ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.